అండి నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ శారీస్ అయితే చూపిస్తున్నాను. కంచి బెనారస్ వీవింగ్ అండి, అంతా వీవింగ్ శారీ, ఫుల్ కలర్స్ ఉన్నాయి. సిక్స్ కలర్స్ ఏమో తీసుకొచ్చేసాను. ఈ శారీస్లో మీకు ఏం కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్ తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. And at a same time వెబ్సైట్లో అయితే వెబ్సైట్లో లాగిన్ అవ్వకపోతే లాగిన్ అవ్వండి. లాగిన్ అయితేనే మీకు డీటెయిల్స్ అందుతాయి. వితౌట్ లాగిన్ అయితే డీటెయిల్స్ అందవు అనమాట. మీకు బుకింగ్ అవుతుంది, మీ ప్రోడక్ట్ మీకు వస్తుంది, ఎటువంటి డీటెయిల్స్ ఉండవు. లేదు లాగిన్ అయ్యారనుకో పిన్ బై పిన్ మీకు డీటెయిల్స్ వస్తాయి. అక్కడ అన్ని డీటెయిల్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేయండి. అండ్ ఓపెనింగ్ వీడియో అయితే అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా క్లియర్ ఉండాలి. ఇదే ప్యాకెట్ అనుకో, ఇలా క్లియర్గా ఓపెన్ చేయి ఎక్కువ ముందు చూపిస్తూ క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉంటేనే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మన స్టోర్కి వచ్చి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చండి. హైదరాబాద్ స్టోర్ అయితే తెలుసు కదా, అడ్రస్ వచ్చేసి old Alwal Ambedkar statue opposite ఉంటుందన్నమాట. సూర్యనగర్ జొన్నబండ రోడ్ అండి, అంబేద్కర్ నగర్ అని కూడా అంటారు. అంబేద్కర్ స్టాచ్యూ ఆపోజిట్ కరెక్ట్గా బస్ స్టాప్ కూడా ఏంటంటే మన షాప్కి ఎదురుగానే సూర్యనగర్ ఓల్డ్ అల్వాలు అంబేద్కర్ నగర్ అని చెప్పిన, అంబేద్కర్ స్టాచ్యూ అని చెప్పిన మీకు హ్యాపీగా వచ్చేసేయచ్చు. అందులో మనకి తెలంగాణ ఫ్రీ బస్సు చాలా వరకు వస్తున్నారు, ఫ్రీ బస్ కదండి అని చెప్పి వీడియోస్ చూసేసి చకచక్క వచ్చి తీసుకెళ్తున్నారు. Thank you so much for your support. Face చూడండి ఎంత టైర్డ్ అయిందో. ఈరోజు మంగళవారము, మనకి ఇక్కడ మార్కెట్ ఉంటుంది, మంగళవారం మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్. ఇది టైమింగ్. ఈ టైమింగ్లో వీడియో షూట్ చేస్తున్నాను. ఈ టైంలో వీడియో ఎందుకు షూట్ చేస్తున్నానంటే ఇది సెవెన్ థర్టీకి కూడా ఒకరు వచ్చారండి, ఈ శారీసే పర్టికులర్గా కావాలి, మొన్న తీసుకెళ్ళా మళ్ళీ కావాలి అని చెప్పి. స్టాక్ అవుట్ లేవు. ఓకే అండి, స్టాక్ వస్తుంది, వస్తే నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను, వచ్చి చూసేసి వచ్చే మళ్ళీ మీరు రావచ్చు అని చెప్పాను. వాళ్ళు మణికొండ నుంచి వచ్చారండి, ఎంత దూరమో మణికొండ నుంచి ఇవాళ ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు ఈ శారీస్ కోసం పర్టికులర్గా వచ్చారు. అది పీక్ టైం, ఈవినింగ్ అంటే మంచి టైమింగ్. ఆ టైమింగ్లో ఈ శారీస్ కోసం వచ్చారు. రేపు పూజకు కావాలి అని చెప్పి, వరలక్ష్మి పూజ ఫ్రైడే మాకు కుదరలేదు, ఈ ఫ్రైడే చేసుకుంటున్నాము అని చెప్పి వస్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తారా అని చెప్పాను. ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి అని చెప్పాను. అట్ the same time చాలా వరకు ఈ శారీస్ ఆన్లైన్లో పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతున్నారు, అందుకని పెడుతున్నాను అనమాట. మంచి శారీస్ సూపర్ హైలైట్ ఉన్నాయి, మంచి బడ్జెట్ శారీస్ అనమాట. ముందు శారీస్ చూపించే ముందుగా జ్యువెలరీ టూ డిఫరెంట్ ఐటమ్స్. ఒకటి వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నానా, ఫస్టే గుర్తుపట్టుంటారు, వచ్చేసిందమ్మో అనుకుని ఉండుంటారు. ఇది సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో మన చంద్రహారం అండి, మన డాలర్ చంద్రహారము ఫుల్ ఫుల్ స్టాక్ వచ్చింది. నిన్న నాకు వచ్చేసి ఫోర్ ఎయిటీనా నైంటీనా సంథింగ్ పీసెస్ వచ్చాయి. మళ్ళీ ఇవాళ వచ్చింది మళ్ళీ స్టాకు, ఫుల్ అంటే ఫుల్ స్టాక్ ఉంది.
ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో త్రీ లైన్స్లో వచ్చేస్తుంది. ఇలా త్రీ లైన్స్లో వస్తుంది. చాలా బాగుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. ఇప్పుడు నేను వేసుకున్న మోపు చైను ఇది చూడండి, కలిసిపోయిందా లేదా? సేమ్ యాజ్ it is కలిసిపోయింది కదా, అచ్చంగా అట్లానే ఉంటుంది. ఫినిషింగ్ వేరే level. Just seven hundred and ninety nine free shipping అండి. మన దగ్గర ఉండే ప్రైజెస్ ఇంకెక్కడ ఉండవు. అండ్ స్టోర్ ఆఫర్స్ అయితే ఫుల్ ఉన్నాయి. డైరెక్ట్గా వచ్చి మన స్టోర్లో కూడా తీసుకోవచ్చు. ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ లెంత్ అంటారా, ఇది డైరెక్ట్ స్టోర్కి వచ్చి అయినా తీసుకోవచ్చు, ఆన్లైన్ త్రూ పేమెంట్ చేసేసి బుక్ చేసేసుకొని అయినా తీసుకోవచ్చు. మీ చాయిస్, మీకు ఎలా కావాలి అన్నా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్నాను నెక్కి సేమ్ అండి, as it is with year రింగ్స్తో వచ్చేస్తుంది. సూపర్ సూపర్ హైలైట్ ఉందన్నమాట. ఎంత బాగున్నాయి స్టార్ట్. ఇదైతే నా స్పెషల్ కస్టమైజేషను. ఎంత హైలైట్ ఉంది. నేను రియల్ సిల్వర్ జ్యువెలరీలో చూశాను. చూసిన తర్వాత నేను అసలు వదులుతానా? వదలను కదా. సేమ్ యాజ్ it is చేపించేశాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇంకా ముందే చూపించాల్సి ఉంటే హైదరాబాద్ స్టోర్లో పెట్టుండే స్టాక్ ఇదంతా సోల్డ్ అవుట్. మళ్ళీ స్టాక్ తెప్పించి మరీ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. బడ్జెట్లో the best neck set అని చెప్పాలండి. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. నాన్ పట్టి మోడల్. బ్యాక్ సైడ్ వచ్చేసి చూడొచ్చు, హ్యాపీగా లింక్స్ వస్తాయి. గోల్డ్ కలర్లో ఉంటుంది. అచ్చంగా గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. Micro plated premium quality super highlight ఉంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది, లెహెంగాస్కి చాలా బాగుంటుంది, చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి శారీస్కి దేనికైనా సూపర్. ఇంకా పట్టు శారీస్కి అయితే వేరే లెవెల్. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా పట్టు టైపా. ఈ శారీస్కి అయితే ఇంకా తోపు ఉంటుంది. అండ్ ఇలాంటి శారీస్ కూడా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఎంత బాగుంది చూడండి, టూ హైలైట్ కదా. ఎంత బాగుందంటే ఇంకా అసలు చెప్పడానికి లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంది. రెండిటికి రెండు జ్యువెలరీ అయితే సూపర్ హైలైట్, మంచిగా ఉంది. ఎంత బాగుంది ఈ పెండెంట్ చూడొచ్చు. చుట్టూ ఇదంతా స్వరస్కీస్ అండి. ఇక్కడ వచ్చేసి స్టోన్ వచ్చేసిందా, ఇక్కడ వచ్చేసి రూబీ వచ్చింది, మళ్ళీ again stone, uncut stone, again మళ్ళీ రూబీ సారీ గ్రీన్ వచ్చింది. ఎంత బాగుంది హైలైట్. ఇక్కడ గ్రీన్ ఇచ్చేసి స్వరోవ్స్కి. అసలు గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. మన హ్యాండ్ మేడ్ అండి, hand making super super highlight ఉంది. గ్రాండ్ మా అనమాట. గ్రాండ్ మాలోనే కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్, నాన్ పట్టి వచ్చి ఇలా వచ్చింది. చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి శారీస్ ఎంత బాగుంది లుక్ చూడండి. Colour combination mom and daughter collection చేసుకోవాలి అన్న లాంగ్ ఫ్రాక్స్ కానీ అండ్ లెహెంగాస్కి super highlight. Vinayaka Chavithi special offer collection అండి. మన స్టోర్లో అయితే వినాయక చవితి స్పెషల్ ఆఫర్ కలెక్షన్ బోలెడ్ అంటే బోలెడ్ వచ్చున్నాయి. జ్యువెలరీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్, శారీస్ కూడా సూపర్ హైలైట్. అంత కొత్త కలెక్షన్ చాలా వచ్చింది. మొత్తం వీడియోస్లో చూపించలేను, స్టోర్కి వచ్చిన తర్వాత చూడాలి కదా, సో అందుకని.
డైరెక్ట్గా వచ్చి చూసేసేయచ్చు. అండ్ ఆఫర్స్ కూడా ఇంకా వినాయక చవితి వరకు మనకి ఆఫర్ అనేది ఎక్స్టెన్షన్ చేసేసాము. మన దగ్గర స్టార్టింగ్ త్రీ నైంటీ నైన్ నుంచి శారీస్ అన్ని సూపర్ హైలైట్ ఉన్నాయి. మంచి ఆఫర్లో పెట్టున్నాను, డైరెక్ట్ విజిట్ చేసి తీసేసుకోవచ్చు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం కూడా జెరీ వీవింగ్ అండి, మొత్తం all over zari weaving saris. Border కానీ శారీ కానీ పళ్ళు కానీ అంతా కూడా. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు ఎంత హైలైట్ ఇచ్చున్నారు అని. సీ గ్రీన్కి మంచి పర్పుల్ కలర్ బార్డర్ అనమాట. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇలా వచ్చింది, మంచిగా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది శారీ కానీ బ్లౌజ్ కానీ. అసలు ఇది వేసుకొని చూపించాల్సి ఉండే యాక్చువల్గా అయితే. చెప్పాను కదా నాకు ఇప్పుడే స్టాక్ వచ్చింది ఒక వన్ అవర్ బ్యాక్. ఈరోజు మార్కెట్ ఇంకా ఇప్పుడు టెన్ అయితే ఇప్పుడు కొంచెం నాకు రెస్ట్ దొరికింది, కొంచెం పీస్ఫుల్గా. ఓకే స్టాక్ వచ్చేసింది, చకచకా చేసేద్దాము అని చెప్పి చకచకా చేసేస్తున్నాను. సూపర్ అంటే సూపర్ అండి, హైలైట్ ఉంది అసలు. ఈ శారీకి ఈ జ్యువెలరీకి చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. ఇలా చూస్తే నేను అదే చెప్పాను కదా, ఇలా చూస్తేనే అర్థమవుతుంది ఆ లుక్ ఏంటి అనేది. నేను వేసుకుంది కూడా ఈ శారీకి బాగుంటుంది ఎక్సలెంట్గా అని చెప్పి. ఇలా చూడండి ఎంత బాగుందో, దీనికి ఇది బాగా మ్యాచ్ అయిందా లేదా. మంచి ట్రెడిషనల్ లుక్తో హైలైట్ ఉంటుంది. ఓల్డ్ is gold అనేది ఇలాంటి వాటిని చూస్తేనే అర్థమవుతుంది. చాలా హైలైట్, దానికి తగ్గట్టు శారీ అండి. కంచి బనారసి వీవింగ్ తోపు అంటే తోపు ఉంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్ ఉంది. దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయండి, టూ మచ్ కాస్ట్ అని మాత్రం అనొద్దు. మీకు తక్కువ కాస్ట్లో కావాలి అంటే ఈవెన్ ట్వెల్వ్ నైంటీ నైన్లో కూడా ఉంది నా దగ్గర. అది కావాలి అన్నా నేను చేస్తాను, వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. నేను అది కావాలన్నా వీడియో షూట్ చేస్తాను. డైరెక్ట్ స్టోర్ వచ్చిన వాళ్ళైతే చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి, చాలా క్వాలిటీస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు లావెండర్ రెడ్ పట్టు శారీస్ చూపిస్తున్నాం కదా మనం, నైన్టీన్ ఫార్టీ నైన్, దాంట్లో ట్వెల్వ్ థౌజండ్లో కూడా ఉంది. అలా లావెండర్ రెడ్ వచ్చినంత మాత్రం నైన్టీన్ ఫార్టీ నైన్ కాదు కదా. వైడ్ రేంజెస్లో ఎలా ఉంటాయో సేమ్ ఇది కూడా అంతే, వైడ్ రేంజెస్లో ఉంది. మళ్ళీ చూసేసి అక్కడ ఇంత ఇక్కడ ఇంత, ఇది క్వాలిటీ ఇలాగా అది క్వాలిటీ ఇలాగా అనొద్దు. డిపెండ్ ఆన్ క్వాలిటీ అనేది ఉంటుంది. నెంబర్ వన్ క్వాలిటీ అసలు అనర్లేండి, క్వాలిటీ చూస్తే అర్థమవుతుంది. ఎలా అంటారు, చూడగానే అర్థమవుతుందా లేదా క్వాలిటీ ఏంటి అనేది. డైరెక్ట్ స్టోర్కి వచ్చి ఎంతలా తీసుకుంటున్నారు ఈ శారీస్ అయితే, తోపు ఉన్నాయి శారీస్ అయితే. మంచిగా బార్డర్ చూడొచ్చు, జెరీ వీవింగ్ బార్డర్ తోటి సూపర్ హైలైట్ అండి, తోపు కలెక్షన్. వీటిలో నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి. మీకు తక్కువ క్వాలిటీలో కావాలి అంటే ఒక వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను తక్కువ క్వాలిటీలో తెచ్చి మరి వాట్సాప్ వీడియో చేస్తాను, అది ఇది కంపేర్ చేసి మరి చూడొచ్చు. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంటా కాదా, చాలా బాగుంది. హై అంటే హై లుక్ ఉందండి, సూపర్ హైలైట్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది వీవింగ్ అంతా. సూపర్ అంటే సూపరు, ఎంత మంచిగా ఉంది. Just sixteen hundred and forty nine rupees free shipping అండి. ఎంత హైలైట్ అంటే హైలైట్. స్టోర్ కాస్ట్ చూడొచ్చు మీరు, ఇది స్టోర్ కాస్ట్ కూడాను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ యాక్చువల్గా ఈ సారీ. అలాంటిది సిక్స్టీన్ ఫార్టీ నైన్లో ఇచ్చేస్తున్నాను. తోపు కలెక్షన్ అనమాట, లిమిటెడ్ స్టాక్ వచ్చింది. ఇప్పుడు కూడా కలర్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇలానే వచ్చాయన్నమాట. ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. సూపర్ హైలైట్. అండ్ పన్నా కూడా చూపిస్తాను.
ఇది పన్నా చాలా బాగుంది, మంచి పన్నాతో వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ విత్ బేబీ పింక్. అన్ని కలర్స్ కూడా సూపర్ అండి. Just sixteen forty nine free shipping. Red with baby pink అనాలా లావెండర్ అనాలా? కాదు, బేబీ పింకే. ఇలా చూడండి, బార్డర్ వీవింగ్ బార్డర్ తోటి శారీ మొత్తం వీవింగే వస్తుంది, ఇలా వస్తుంది. మంచి రెడ్ విత్ గోల్డ్ కలర్ అనమాట. శారీ అన్ని సూపర్. బ్యాక్ సైడ్ చూపిస్తాను ఒకసారి శారీ, ఇది కూడా మీకు క్లారిటీ వస్తుంది. ముందు పళ్ళు చూసేసేయండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, మొత్తం వీవింగ్తో వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చేసింది, ఎక్కడ మిస్ అవ్వదు. బ్లౌజ్ కూడా ఇలాగ మొత్తం వీవింగ్ బ్లౌజ్. పళ్ళు ఎలా వచ్చిందో సేమ్ అండి. మంచిగా మగ్గం వర్క్ వేయించుకోవచ్చు. సింపుల్ మగ్గం వర్క్ వేయించుకున్నాం అనుకో ఎక్సలెంట్గా ఉంటుంది. అలా వద్దులేండి అని చెప్పి సేమ్ డిజైన్ చేసుకున్న బాగుంటుంది. లేదు ప్లెయిన్ క్లాత్ తీసేసుకొని ప్లెయిన్ పట్టు మగ్గం వర్క్ వేయించుకున్న సూపర్ ఉంటుంది. ఎంత బాగుంటుందో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అసలు వేసుకుంటే ఎంత నిండుగా ఉందో చూడండి. ట్వంటీ థౌజండ్ పట్టు సారీస్ కూడా సరిపోతాయి వీటి ముందు, అంత బాగుంది. చాలా హైలైట్ కలెక్షన్ కలెక్షన్ అయితే excellent. Just sixteen forty nine rupees only. ఇదే సారీస్ మీరు అవుట్ సైడ్ గమనించవచ్చు, two thousand two hundred two thousand three hundred పైనే ఉన్నాయన్నమాట. ఇదే క్వాలిటీ అయితే, తక్కువ క్వాలిటీ అయితే తక్కువ కూడా ఉంది. తక్కువ క్వాలిటీ కావాలని చెప్పాను కదా, even twelve hundred ninety nine ఆ రేంజ్లో కూడా తీసుకొస్తాను. కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆ రేంజ్లో కూడా ఇచ్చేస్తాను. సూపర్ హైలైట్ ఉంది బార్డర్ అయితే, ఎంత బాగుందో బార్డరు. బార్డర్కి తగ్గట్టుగా బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా వచ్చింది శారీ మొత్తం. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. మళ్ళీ బ్యాక్ ఎలా ఉంటుంది అనుకుంటారు కదా, ఇలా వీవింగ్తో సూపర్ ఉంది శారీ అయితే. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడా. మంచి హైలైట్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. బడ్జెట్లో తోపు కలెక్షన్ అని చెప్పాలి. అండ్ గ్రీన్ చూపిస్తాను, ఇంకా ఉన్నాయి. బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అనాలా రామా గ్రీన్ అనాలా? రామా గ్రీన్ అనొచ్చు, బాటిల్ గ్రీన్ అనొచ్చు, అంటే రెండు మిక్స్లో వచ్చింది. లైట్ లావెండర్ బార్డర్ ఇలా వచ్చేసింది శారీ. ఎంత డిజైన్ చూడొచ్చు, ఇలా వీవింగ్తో వచ్చేసింది. అన్ని శారీస్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. గొంతు కూడా కొంచెం నొప్పి వస్తుంది, మార్నింగ్ నుంచి ఫుల్ క్రౌడ్ అండి. మాట్లాడి మాట్లాడి అట్లాగా అందరితోటి సరిపోయింది. అండ్ ఇంకా ఈవినింగ్ మార్కెట్ ఇంకా ఎక్కువగా ఉంటున్నది అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చిందా. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ కూడా చూడొచ్చు, పెద్దదిగా ఇచ్చున్నారు. ఇక్కడ దాకా బ్లౌజ్ మొత్తం, ఇక్కడ నుంచి ఇదంతా బ్లౌజ్ పీసే. హ్యాపీగా ఫార్టీ ఫోర్ సైజు వాళ్ళకైనా ఈజీగా మీకు వచ్చేస్తుంది. శారీస్ అన్నీ కూడా మనకు నా స్టోర్లో, హైదరాబాద్ స్టోర్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. డైరెక్ట్గా విజిట్ చేసైనా తీసుకోవచ్చు హ్యాపీగా. హైదరాబాద్ అడ్రస్ అయితే తెలుసు కదా, Old Alwal, Jonnabanda road, Suryanagar, Ambedkar statue opposite. బస్కైనా రావచ్చు హ్యాపీగా. మన షాప్ ఎదురుగానే బస్సు ఉంటుంది అనమాట, బస్ స్టాప్. అండ్ బార్డర్ అండ్ శారీ కూడా చూడండి, అన్ని శారీస్ ఇలా పెట్టుకుంటే ఎంత లుక్ బాగుంది. అదే దీనికి తగ్గ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ కదా, సూపర్ హైలైట్ ఉంటుంది. అదే నేను చెప్పాను, చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా స్మూత్ ఉంది, చూడొచ్చు, స్మూత్ ఉంది. మళ్ళీ క్లాత్ ఎలా ఉంటుందో ఏమో అనుకుంటాము. కంచి బెనారస్ శారీస్ అండి, సూపర్ హైలైట్ ఉన్నాయి. ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మంచి సేల్లో వచ్చేస్తున్నాయి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ సేల్ అనమాట. Too highlight. Mom and daughter collection చేసుకోవాలి అనుకున్నా మనకి, లేదు ఇలాగా లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, దేనికైనా సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది అంటారు. బాగుంది కదా, చెప్పానా నేను. అన్ని colours super highlight, limited stock వచ్చింది. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏ శారీస్ కావాలి అనుకుంటున్నారో అవి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇమీడియట్ డెలివరీ ఉంటుంది. చక్క చక్క ప్రీ ఆర్డర్స్ అసలు తీసుకోవట్లేదు. ఇండియన్ పోస్ట్ మర్చిపోయానండి, ఇది చెప్పడమే డైలీ వీడియోస్లో చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇండియన్ పోస్ట్ అడ్రస్ ఎవరైనా పెట్టాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ అండి, డిటిడిసి are professional courier ఇట్లా ఉండేవి పెట్టరా ప్లీజ్. ఇండియన్ పోస్ట్ పార్సిల్స్ ఎలా అంటే మనకి పర్ డే వచ్చేసి తక్కువలో తక్కువ four to five hundred unseason అయితే, సీజన్ అయితే ఒక thousand fifteen hundred Indian post parcel ఉంటాయి మనకి. వాళ్ళు ఎలా తీసుకుంటున్నారంటే ఇప్పుడు సీజనా రోజుకి థర్టీ ట్వంటీ అలా తీసుకుంటున్నారు. అస్సలు చాలా తక్కువ అండి. మా దగ్గర ఇప్పుడు ఇండియన్ పోస్ట్ పార్సల్సే బేల్స్ బేల్స్ చేసి ఉంచాము, అన్నీ అక్కడే ఉన్నాయి. కొన్ని స్టోర్ అక్కడ వెళ్ళేసి ఇండియన్ పోస్ట్కి వెళ్ళేసి వాళ్ళ దగ్గర అయిపోయాయి, అలా ఇబ్బంది అవుతుంది. ఇండియన్ పోస్ట్ అయితే మాత్రం డిలే అవుతుంది ఖచ్చితంగా. వన్ మంత్ అయింది, ఫిఫ్టీన్ డేస్ అయింది, ఇలా మెసేజ్ కామెంట్ పెడుతున్నారు కదా ఇండియన్ పోస్ట్వే. ఇండియన్ పోస్ట్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ ఓకేలే రిటర్న్ అమౌంట్ చేద్దామా అంటే కొన్ని పార్సల్ అక్కడికి వెళ్ళేస్తున్నాయి ఇండియన్ పోస్ట్ దగ్గరికి, అవి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ కావాలంటే మనకు కష్టం. అలాంటివి అలాంటివి రిటర్న్ చేయలేము, రిటర్న్ చేయట్లేదు అమౌంట్. అండ్ మా పార్సల్ మాకు ఇయ్యరు, వీళ్ళు ఫేక్, ఇంకోటి ఇంకోటి అంటే ఎలా పాసిబుల్ అవుతుంది? మా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి ప్లీజ్ దయచేసి. ఇండియన్ పోస్ట్ వాళ్ళకైతే కష్టం అవుతుంది, కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది, కొంచెం కూడా కాదు. పార్సల్ వాళ్ళది సర్వర్స్ అన్నీ సెట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. మనం చెప్పలేము అసలు ఇంత టైము ఇది అని చెప్పి. కొన్ని కొన్ని parcels twenty five days back, thirty days back తీసుకెళ్ళిన పార్సల్ కూడా ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అలా అయింది పరిస్థితి. కొన్ని వేల పార్సల్స్ ఉన్నాయి మా దగ్గర. ఇండియన్ పోస్ట్ అయితే డిలే అవుతుంది. రిమైనింగ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్కి వచ్చి కావాలి స్టోర్కి రావచ్చు, హైదరాబాద్ స్టోర్కి రావచ్చు, వచ్చేసి తీసుకెళ్ళొచ్చండి. And parrot green onion pink sari వచ్చేసి సూపర్ హైలైట్ శారీ అయితే. ఇలా ఆనియన్ పింక్లో మంచి జెరీ వీవింగ్ బార్డర్తో వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇది ఇది చూడండి, ఇలా వస్తుంది. మీకు ఎక్కువ క్లమ్జీ క్లమ్జీ వచ్చి తగులుకోవడాలు గట్రా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. Banarasi weaving, Kanchi Banarasi weaving, super highlight sarees. Colour combination కూడా అలానే ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్ కదా అన్నీ కూడా. అసలు ఊరికే అలా వేసుకుంటే ఇంత అందంగా ఇంత మంచిగా ఉంది. అదే మనం పర్ఫెక్ట్గా శారీ వేసుకుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. సూపర్ హైలైట్ శారీస్ అన్నీ కూడాను. తోపు అంటే తోపు ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. దీనికి తగ్గట్లుగానే పళ్ళు అండ్ బ్లౌజ్ బాగుంది కదా, చాలా బాగున్నాయి అన్నమాట. బడ్జెట్లో just sixteen forty nine rupees free shipping. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే ఇంకా కొంచెం డిస్కౌంట్ ఇస్తాము. అన్ని కలర్స్ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి కదా, నేను అదే కదా చెప్పేది, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ఇలా చూడొచ్చు, మంచిగా purple and light lavender and bangles కూడా అండి. రెయిన్ డ్రాప్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర. చాలా వ్యూస్ కలెక్షన్ ఉంది, ఫుల్ ఫుల్ వస్తున్నారు, చాలా వ్యూస్ కలెక్షన్ ఉంది. అండ్ మ్యారేజెస్ కావాలి అన్న మేము సెట్ చేసి కూడా ఇస్తున్నాము. శారీస్ తెచ్చుకుంటే అలా కూడా తెచ్చేసుకోవచ్చు అనమాట. అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి మా దగ్గర. అది లిమిటెడ్ ఉంది కాబట్టి వీడియోస్లో నేను చూపించలేకపోతున్నాను. అన్ని బల్క్లో ఆర్డర్స్ అంటే కష్టం మాకు. సో డైరెక్ట్ స్టోర్కి వచ్చే వాళ్ళకి మ్యాచింగ్ చేసి ఇస్తున్నాము. అండ్ పళ్ళు బాగుంది కదా, లెహెంగాస్ ప్లాన్ చేయాలి అన్న లాంగ్ ఫ్రాక్స్ కైనా చాలా బాగుంటుంది. వినాయక చవితి వస్తుంది కదా మనకి, వినాయక చవితికి పిల్లలకి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి. మనకి ఎలాగో పట్టు లెహెంగా బిట్ అంటే easily easily one year baby అంటేనే థౌజండ్ రూపీస్ వస్తాయి లెహెంగా బిట్టు. అది కూడా మంచి సేల్లో ఇస్తే, బయట అంతా కూడా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్. అలాంటిది ఇలాంటివి అనుకోండి పెద్దవాళ్ళకే వచ్చేస్తుంది. సూపర్ హైలైట్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, మంచిగా చాలా బాగుంటుంది. చాలా మంచిగా గేరా కూడా వస్తుంది, ఫుల్ గేరా వస్తుంది అనమాట. సారీ అయితే ఎంత బాగుంది. అన్ని కలర్స్ అలా పెట్టుకోగానే ఫేస్ గ్లో అయిపోతుంది నాకు, అంతలా నచ్చాయి. ఇంత టైట్నెస్లో కూడా వెలిగిపోతుంది నాకు, అంత బాగా నచ్చాయి అనమాట. ఎంత బాగున్నాయి, అందుకని అసలు ఆగలేకపోయాను కూడా. స్టాక్ రావడం రావడం టకటకా చేసేస్తున్నా. వినాయక చవితి వస్తుంది అండ్ రేపు ఫ్రైడే ఉందా, వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేసేసుకుంటారా. మంచిగా ఉంది కలెక్షన్ అయితే, సూపర్ సూపర్ హైలైట్ ఉందన్నమాట. చాలా బాగుంది. డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవాలి అంటే హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేసి తీసేసుకోవచ్చు, కావలి స్టోర్ అయినా హైదరాబాద్ స్టోర్ అయినా. అండ్ ఇంకొకటి, ఇదే last one but not least అన్నట్టు ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా. అన్నీ ఒకదానికి మించి ఒకటి. మంచి కాఫీ బ్రౌన్ సారీ, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందా, బేబీ పింక్, బా బాగుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మొత్తం కూడా జెరీతోటి తోపు అంటే తోపు ఉంది. పై వైపు బార్డర్ కూడా మంచిగా ఇచ్చున్నారు, ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. అసలు నేను బ్లౌజ్ డిజైన్ చేయించుకొని చూపించడానికి అంత టైం లేకుండే, వీలైతే ఖచ్చితంగా ఇంకొక వీడియో అయినా పెడతాను బ్లౌజ్ డిజైన్ చేయించుకొని, లేదా నా దగ్గర ఉండే మగ్గం వర్క్ బ్లౌజులతో ప్యారప్ చేసి అలా అయినా పెడతాను. నాకు అంతలా నచ్చింది. ఇప్పుడు చూడండి, ఇది ఇది మ్యాచింగా ఇలా చూస్తే ఎంత బాగుంది, బాగుంది కదా. అసలు ఈ బార్డర్ చూడండి, ఏంటండి ఎంత బాగున్నాయి, ఇంత బడ్జెట్లో ఇంత మంచి శారీసా? అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంత మంచి శారీస్ ఇంత బడ్జెట్లోనా? చాలా బాగున్నాయి. అండ్ డైరెక్ట్ స్టోర్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏంటి ఇంత తక్కువ ప్రైజా, ఇలానా, ఇంత మంచి ఆఫర్స్ ఇస్తున్నారా అని చెప్పి ప్రతి ఒక్కరండి. Thank you so much for your support. ఎవరు వచ్చినా మినిమం టెన్ థౌజండ్ అండి. టెన్ థౌజండ్ తక్కువ అసలు ఎవరు బిల్ చేయట్లేదు. ఇంకా టెన్ అబోను ఎవరో రేర్ తప్పించి ninety five to six ninety six percent ten thousand ఎబోనే ఎవరో రేర్గా. అది కూడా ఏంటంటే అక్క అనుకోలేదు, ఇంత క్యాష్ తెచ్చుకోలేదు, లేదా ప్రజెంట్ క్యాష్ లేదు, అమౌంట్ లేదు, మళ్ళీ వస్తాము, బాగున్నాయి మీ కలెక్షను, పోబుద్ది కావట్లేదు కానీ తీసుకోలేము అని చెప్తున్నారు. Thank you so much for your support. బోలెడ్ అంత కలెక్షన్ ఉంది. రామాంగో శారీస్, ఇలా mushroom silk, pure Kanjeevaram, offer sale sarees అన్నీ చాలా ఉన్నాయన్నమాట. సూపర్ హైలైట్ కలెక్షన్ ఉంది. ఎవరికి కావాలి అన్నా డైరెక్ట్గా వచ్చి మీరు తీసుకెళ్ళచ్చు హ్యాపీగా. మంచి సేల్లో వచ్చేస్తుంది. జ్యువెలరీ అయితే ఇంకా అసలు ఎంత స్టాక్ అండి జ్యువెలరీ, మాకు సర్దడానికే అవ్వట్లేదు. ఇక్కడికి వచ్చే వాళ్ళకి తెలుసు, ట్యాగ్లు వేయడానికే అవ్వట్లేదు, అంతే అయిపోతుంది. సర్దుతున్నాం అయిపోతుంది, సర్దుతున్నాం అయిపోతుంది, జస్ట్ అట్లా పెట్టేసుకుంటున్నాం, సర్దడానికి అవ్వట్లేదు అని చెప్పి అంతలా కాంటాక్ట్ అవుతున్నారు, అంతలా వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ గోల్డ్ షాప్లో కంటే మీ దగ్గర కలెక్షన్ ఎక్కువ ఉంది, అలానే మోడల్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి మీవేను గోల్డ్ షాప్లో కంటే అంటున్నారు. Thank you so much for your support అండి. బ్లౌజ్, శారీస్, జ్యువెలరీ అన్నీ మంచి సేల్లో ఉన్నాయి, మంచి మంచి ఆఫర్స్తో ఉన్నాయి. డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు, మన ఆన్లైన్ త్రూ అయినా పర్చేస్ చేసేసేయచ్చు మీరు. ఎంత బాగుందో, బాగుంది కదా, చాలా బాగుంది, మీకు కూడా నచ్చే ఉంటుంది. Thank you.